Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదవ కీర్తన ఐదవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెరూషలేమా, నేను నిన్ను మరచిన ఎడల నా కుడి చేయి తన నేర్పు మరచునుగాక. ఇక్కడ యెరూషలేము గురించి చెప్తూ, నిన్ను కనుక నేను మర్చిపోతే, నీకు శ్రమలు, నీకు నీ నీ పట్టణంలో ఉన్న కష్టాలను బట్టి నేను విడిచిపెట్టి నేను వేరే దేశం వెళ్ళిపోయి అక్కడ క్షేమంగా ఉంటూ నువ్వేమైపోతే నాకేంట్లే అని నా సుఖాన్ని నా సౌఖ్యాన్ని నేను చూసుకుని ఉంటే, నేను ఏ చే నేను ఏ దేశంలో ఏ చోట నా చేతి పనితో నేను హ్యాపీగా ఉంటున్నానో ఆ చోట నా చేతి పని నేను చేసుకోలేని విధంగా నా కుడి చేయ తన నేర్పు మరుచును గాక అన్నాడు. అంటే అర్థం ఏంటి? నా జీవనాధారం పోవును గాక. ఎంత పెద్ద మాట అండి. యెరూషలేం అంటే ఇశ్రాయేలుకి ఎంత భక్తి, యెరూషలేం పట్ల వారికి ఉన్న ఆసక్తి. వారు ఏ దేశంలో ఎక్కడ ఎంత ఉన్నతమైన స్థితిలో సెటిల్ అయినా వారు యెరూషలేంని ఎప్పుడు మర్చిపోరు. ఉదాహరణకి భక్తుడైనటువంటి దానియేలు బబులోను దేశానికి కొనిపోబడ్డాడు బానిసగా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బానిసగా లేడాయన, మహామంత్రిగా ఉన్నాడు, ఉన్నత హోదాలో ఉన్నాడు. ఆయనకు ఒకసారి భయంకరమైనటువంటి శోధన వచ్చింది. ప్రార్థన చేస్తే సింహాల బోన్లో వేస్తానన్నప్పుడు అయినప్పటికీ కూడా ఆయన ప్రార్థన చేయడం మానలేదు. ఆ ప్రార్థన కూడా ఎలా చేసాడట? తన ఇంటికి వెళ్ళి కిటికీలు తలుపులు మూసుకుని కాదు, ఎవడు చూసినా పర్లేదని ఆ యొక్క కిటికీలు యెరూషలేము ద్వారం, యెరూషలేము వైపు తన కిటికీలు తెరిచి ప్రార్థించినట్టుగా, ముమ్మారు ప్రార్థించినట్టుగా మనము మరి దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో ఉంటుంది. యెరూషలేముని అన్నడు మర్చిపోరు వారు. మనము దీన్ని ఎలా తీసుకోవాలి? యెరూషలేం అంటే దేనికి సూచన అండి? ఒక పట్టణమా? యెరూషలేముకి విలువ పట్టణాన్ని బట్టి వచ్చిందా? కాదు, దేవుని మందిరం బట్టి వచ్చింది. కీర్తనాకారుడు యెరూషలేము గురించి ప్రత్యేకమైన కీర్తన రాస్తూ ఆ కీర్తనలో అంటారు, ఆ కీర్ ఆ కీర్తనలో నూట ఇరవై రెండో కీర్తన అంతా కూడా యెరూషలేము గురించే. యెరూషలేముని ఒక వ్యక్తిగా మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు. నూట ఇరవై రెండో కీర్తన తొమ్మిదో వచనం, మన దేవుడని యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. నీకు అంటే ఎవరిక్కడ? మనిషి కాదు, యెరూషలేం. యెరూషలేమా, నీకెందుకు నేను మేలు చేస్తానంటే only because of the God sanctuary, దేవుని సన్నిధి అక్కడ ఉంది కాబట్టి. కాబట్టి మనము కూడా దేవుని యొక్క మందిరానికి, దేవుని యొక్క ఆలయంకు మన హృదయం కూడా అత్యున్నతమైన ప్రాధాన్యత కలిగిన వారమై ఉండాలి. దేవుని మందిరములో నేను ఏ చిన్న సేవన్నా నేను చేయగలుగుతున్నానా? మానకుండా దేవుని మందిరానికి వెళ్ళగలుగుతున్నానా?
అక్కడ నేను చేయగలిగిన పరిచర్య ఏమన్నా ఉందా? ఏదైనా ఏదో ఒకలాగా నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉపయోగపడగలుగుతున్నానా? దేవుని మందిరం ఎక్కడన్నా శుభ్రంగా లేకపోతే నా యొక్క సమస్తమైనటువంటి హోదాను లేకపోతే నా ధనఘనతను ప్రక్కన పెట్టి ఏ చిన్న పరిచర్యను తొడ్డానికన్నా నన్ను నేను సిద్ధపరచుకుంటున్నానా? దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నానా అని మనం ఒకసారి ఆలోచన చేయాలి. అలా ఉంటే కనుక క్రీస్తుని పోలిన జీవితం అది. మరి యేసు ప్రభు వారు దేవుని మందిరాన్ని శుభ్రపరుస్తున్నప్పుడు ఆయన ఎప్పుడు కూడా కోపపడలేదు. దేవుని మందిరం శుభ్రంగా లేనప్పుడు దాన్ని దొంగల గుహగా మార్చినప్పుడు ఆయన కొరడా తీశారు. అందుకనే అదే సమయంలో కీర్తనాకారుడు దావీదు తన ప్రవచన వాక్యాన్ని వారి శిష్యులు జ్ఞాపకం చేసుకుంటారు. అరవై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనంలో అంటారు కదా, నీ ఇంటిని గుర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి. దేవుని దేవుని ఇంటిని గురించిన ఆసక్తి, దేవుని మందిరము గురించిన ఆసక్తి. భక్తుడైనటువంటి దావీదు చక్రవర్తి అయ్యి తన ఊహకు మించిన స్థితికి హెచ్చింపబడిన తర్వాత కూడా దావీదుకున్న ఏకైక కోరిక ఏంటట? నేను దేవుని ఒక్క వరం అడిగి తినంటాడు. ఒకే ఒక వరం అడిగాడట. ఏంటట? దేవుని ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకు నా జీవితకాలం అంతా కూడా నా దేవుని మందిరం గడపాలన్న ఒక్క కోరిక నాకుందంటాడు. కీర్తన గ్రంథం ఇరవై ఏడు కీర్తన నాలుగో వచనం. కాబట్టి ప్రియులరా, మన జీవితంలో దేవుని మందిరాన్ని వెళ్ళడానికి ఎంతగానో ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని మందిరమును కుటుంబము అంతా కూడా దేవుని మందిరంలో వెళ్ళడానికి ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని మందిరాన్ని ప్రేమించాలి. దేవుని మందిరమునకు ఏదైనా లోటుపాట్లుంటే మొట్టమొదటిగా మనం స్పందించాలి. ఆ యొక్క మందిరములో చిన్నదైన పెద్దదైన దేవుని పరిచర్య చేయగలిగితే అది దేవునికి చాలా ప్రీతికరము. దేవుడు బహుగా మనల్ని దీవిస్తాడు. కాబట్టి మనము ఏ ఉద్యోగస్తులమైన, ఏ ప్రొఫెషన్లో ఎంత పెద్ద ఉద్యోగమా చిన్న ఉద్యోగమా కాదు, దేవుని మందిరంలో దాసులుగా దాసురాండ్రుగా మారిపోవాలి. అప్పుడు దేవుడి లోకంలో మనం హెచ్చిస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి దేవుని పనిని, దేవుని మందిరాన్ని మర్చిపోకుండా పనిచేసేవారుగా, ఆయనకు ఉపయోగపడే సాధనాలుగా పరిశుద్ధాత్ముడు మనల్ని తీర్చిదిద్దును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ధ్యానించిన వాక్య ప్రకారం మేమందరము కూడా ఎవరు ఏ వృత్తుల్లో, ఏ ఉద్యోగాల్లో, ఏ చోట్ల ఉన్నా మేము వెళ్తున్న మందిరానికి ప్రభువా మేలుకరంగా ఆ మందిరముకు వెళ్ళి ఆ సహవాసములో మేము దీవింపబడుతున్నప్పుడు ఆ మందిరములో మా వంతుగా మేము చేయగలిగిన పరిచర్యలు చేయుటకును, అయ్యా మమ్మల్ని ఏ విధంగా హెచ్చించావో ఆ విధంగా నీ సన్నిధిలో నీ మందిరంలో ఉపయోగపడే నీ పాత్రలుగా ఉండుటకు సహాయం చేయండి. ధ్యానించిన వాక్యం అందరికీ దీవెనకరంగా మార్చమని, నీ ఆలయం పట్ల ఆసక్తితో మమ్మల్ని దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ అభిషేకం మనకు తోడుండి దేవుని పనిలో, దేవుని ఆలయ పరిచర్యలో అందరినూ ప్రభు వాడుకొను గాక. ఆమేన్. God bless you. Have a very blessed day.